Hi students, this is Phani. Welcome back to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్లో టాప్ 100లో ఏ కాలేజీలు ఉన్నాయి, ఇండియా మొత్తం మీద ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్లో 100 నుంచి 150 లోపలే ఉన్నాయి, 150 నుంచి 250 200 లోపల ఏ ఏ కాలేజీలు ఉన్నాయనేది మీకు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను నేను. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాలేజీల్లో కోనేరు లక్ష్మయ్య ఇంజనీరింగ్ కాలేజ్ అంటే కేఎల్ యూనివర్సిటీ మీ అందరికీ తెలిసిందే, అది 35th పొజిషన్లో ఉంది. అది మనకి ఎంసెట్ ద్వారా కాదు, సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే ఐఐటి తిరుపతి అనేది 61 లేటెస్ట్గా పెట్టింది కాబట్టి కొంత అయినా ఇంకా డెవలప్ అవుతూ ఉంది, ఇంకా ముందుకు వచ్చింది, పర్వాలేదు, 61st పొజిషన్లో ఉంది. తర్వాత ఎంసెట్ ద్వారా మనకు వచ్చేటువంటి ఒక ఫేమస్ చాలా ఎప్పటి నుంచో ఉన్న కాలేజీ ఆంధ్ర యూనివర్సిటీ అనేది 90 పొజిషన్లో ఉంది. అలాగే విజ్ఞాన్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీ గుంటూరులో ఉన్న కాలేజీ 91st పొజిషన్లో అయితే ఉంది. అలాగే ఈ 4 కాలేజెస్ బిలో 100లో ఉన్న కేఎల్ యూనివర్సిటీ ఒకటి, ఐఐటి తిరుపతి, అలాగే మనకి ఆంధ్ర యూనివర్సిటీ, నెక్స్ట్ విజ్ఞాన్ కాలేజీ అనేది బిలో 100లో ఉన్నాయి. నెక్స్ట్ 101 నుంచి 150 లోపల ఏ కాలేజీలు ఉన్నాయి మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కనుక చూసినట్లయితే వైజాగ్లో ఉన్న Gandhi Institute of Technology and Management అనేది ఆంధ్రప్రదేశ్లో 101 నుంచి 150 లోపు ఉంది. అలాగే కాకినాడ జేఎన్టీయూ కూడా 101 నుంచి 150 లోపల ఉంది. తర్వాత 150 లోపల ఇంకా ఏ కాలేజీలు అయితే లేవు. నెక్స్ట్ 151 నుంచి 200 లోపల ఉన్న కాలేజెస్ కనుక మనం చూసినట్లయితే జేఎన్టీయూ అనంతపూర్ ఒకటి ఉంది మనకి ఇక్కడ. 151 నుంచి 200 లోపల జేఎన్టీయూ అనంతపూర్ ఒకటి ఉంది కాలేజీ. తర్వాత విజయవాడలో ఉన్న విఆర్ సిద్ధార్థ కూడా మీ అందరికీ తెలిసింది, అది కూడా యూనివర్సిటీ అయిపోయింది, ఎంసెట్ ద్వారా అయితే కాదు. ఇది కూడా టాప్ 200లో. ఇవన్నీ A.P లో ఉన్న కాలేజీల్లో టాప్ 200లో ఉన్న కాలేజీల యొక్క లిస్ట్. సో చాలా కాలేజీలు A.P లో ఉన్నవి కావచ్చు, తెలంగాణలో ఉన్నవి కావచ్చు, మనకి టాప్ 200 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్పడమే, ఇది ఎలా వచ్చింది దానికి ఏంటి అనేది ఆ డీటెయిల్స్ అన్ని వాళ్ళ వెబ్సైట్లో ఉంటే చెక్ చేసుకోండి. ఇది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్, NIRF లేటెస్ట్గా వచ్చిన ర్యాంకింగ్. ఇంకొక వీడియోలో మళ్ళీ ఇంకొన్ని డీటెయిల్స్ మాట్లాడదాం. Okay, thank you.